Hi అండి, welcome to my channel Sri SivaGanga three six nine. నాటుకోడి పులుసు సంగటి టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఒకసారి ఇలాగ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మేము హాలిడేస్లో మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా పిన్ని స్టైల్లో నాటుకోడి పులుసు ఎలా చేసిందో చూసేద్దామా. చాలా బాగుంటుంది ఈ విధంగా చేసుకున్నామనుకో. చూడండి ఎంత బాగా వచ్చిందో నాటుకోడి పులుసు అయితే. ఇదైతే పుంజండి, ఒక టూ అండ్ హాఫ్ కిలో కూర ఇదైతే చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకున్నామనుకో నాటుకోడి పులుసు సంగట్లేకైతే చాలా బాగుంటుంది, రైస్ లేకైనా సరే చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేసుకున్నామనుకో. నాటుకోడిని అయితే మనకి కాల్చి తర్వాత కట్ చేస్తారు కదండి, అందువల్లనే మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు నాటుకోడి కర్రీలేకి ఇలాగా ఒక ఐదారు వెల్లుల్లిపాయల్ని, నాలుగైదు అల్లం ముక్కల్ని కచ్చాపచ్చగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఇలాగా మనము నాటుకోడి ఉడికేటప్పుడే వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు నాటుకోడి కర్రీలేకి ఇలాగా తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, మిక్సీ పట్టుకున్నటువంటి మిశ్రమాన్ని ఇందులో వేసేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే ఒక త్రీ కానీ ఫోర్ కానీ టమోటా ముక్కల్ని కట్ చేసి వేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ టమాటా ముక్కల్ని ఇప్పుడు ఒకసారి పైకి ఎగరవేసుకోవాలి ఇలాగా కుక్కర్ని. చూడండి, ఒక ఉడకైతే పడుతుందండి. ఈ విధంగా ఎగరవేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఫోర్ విజిల్స్ రానివ్వాలండి. ఇప్పుడు సంగటి కోసం అయితే నాలుగు పావులు బియ్యాన్ని తీసుకోవాలి. కుక్కర్లో అయితే చేస్తున్నామండి సంగటి. నాలుగు పావులు బియ్యానికి పన్నెండు పావులు వాటర్ అయితే వేసుకోవాలండి. అంటే ఒక గ్లాసు బియ్యానికి మూడు గ్లాసులు వాటర్ అండి. ఇప్పుడు కుక్కరు మూత పెట్టేసి హాఫ్ అన్ అవర్ పాటు నాననివ్వాలి. ఇప్పుడు నాటుకోడి కర్రీ మూత తీసి చూద్దామండి. ఫోర్ విజిల్స్ తర్వాత అయితే ఈ విధంగా అయితే వచ్చింది మనకి కర్రీ అనేది. ఇందులో కొంచెం వాటర్ అయితే ఊరాయండి. ఇప్పుడు ఈ వాటర్ కూడా ఎగిరిపోనివ్వాలండి. స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అంత లోపల మనకి కర్రీ అనేది బాగా మెత్తగా ఉడుకుతుంది. ఇంకా చూడండి, కొంచెం వాటర్ అయితే ఉన్నాయి, మరి ఎక్కువగా అయితే లేవు. ఇప్పుడు ఇందులోకి మసాలాను అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇలాగా కొద్దిగా అల్లం ముక్కని ఒక ఎండు కొబ్బరి గిన్నె తీసుకొని అందులో హాఫ్ ఎండు కొబ్బరి అయితే ఇలాగా దంచి వేసుకోవాలి మిక్సీ గిన్నెలో. అల్లం ముక్కల్ని కూడా ఇలాగ కట్ చేయకుండా మా పిన్ని అయితే ఇలాగ దంచి వేసేసింది. ఇప్పుడు ఇందులోనే ఒక త్రీ స్పూన్స్ అలాగా ధనియాల పొడిని వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ స్పూన్ అలాగా కారం పొడిని వేసుకోవాలి. కారం అనేది మనకు టేస్ట్కి తగ్గ అయితే వేసుకోవచ్చండి. ఇక్కడ మేము చిన్నపిల్లలు అయితే ఉండారు కదా, అందువల్ల చాలా తక్కువగా అయితే వేసాము. ఇందులోనే రెండు తెల్లగడ్డల్ని ఇలాగా పొట్టు తీసేసి వేసుకోవాలి. మనకి తెల్లగడ్డలు వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
ఇందులోనే రెండు ఆనియన్స్ను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకుని ఇలాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇంత లోపల మనకు చికెన్లో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయాయి. ఇప్పుడు ఈ మసాలాను వేసుకొని మసాలా అనేది బాగా వేగనివ్వాలి ఒక ఫైవ్ మినిట్స్ పాటు. అలాగా ఈ మసాలా వేగిన తర్వాత ఇందులో తగినన్ని వాటర్ అయితే వేసుకోవాలండి. వాటర్ మరీ ఎక్కువ అయితే పట్టవు. చూడండి, ఇలాగా వాటర్ వేసేసుకొని మూత పెట్టేసి మళ్ళీ ఒక పది నిమిషాల పాటు అయితే బాగా ఉడకనివ్వాలండి ఈ మసాలాను అంతా కూడా. ఇప్పుడు ఇందులో కాంచి పెట్టుకున్నటువంటి ఆయిల్ అండి, ఇది వన్ అండ్ హాఫ్ గంట అలాగా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ అయితే మేము అలసంద వడలు చేసినటువంటి ఆయిల్. ఈ విధంగా అలసంద వడలు చేసినటువంటి ఆయిల్ వేసుకుంటే మనకి కర్రీ అనేది చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలాగా ఆయిల్ వేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది. ఇలాగా కొత్తిమీరను వేసేసి మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు అయితే ఉడకనివ్వాలండి. ఇప్పుడు సంగటికైతే స్టవ్ మీద పెట్టుకొని ఆన్ చేసుకుందాము. ఈ స్టవ్ అయితే చిన్నదిగా చాలా బాగుంది కదండి, చాలా బాగుంటుంది ఈ స్టవ్ అయితే. పెద్ద పెద్ద గిన్నెలు పెట్టి చేసుకోవచ్చు. ఈ కుక్కర్ అయితే ట్వెల్వ్ లీటర్స్ కుక్కర్ అండి. అయినా సరే సంగటి చాలా ఫాస్ట్గా అయితే అయిపోయింది, చాలా తొందరగా ఉడుకుతుంది. స్టవ్ చాలా పెద్దది ఇది, కింద చూడ్డానికైతే చిన్నదిగానే ఉంది. మనం ఎక్కడికైనా క్యారీ బ్యాగ్లో అయినా తీసుకొని వెళ్ళొచ్చు. చాలా బాగుంటుంది స్టవ్ అయితే. స్టవ్ అనేది చాలా బాగుంటుందండి, హాల్లో పెట్టుకొని అయినా చేసుకోవచ్చు. ఎవరన్నా మన ఇంటికి రిలేటివ్స్ అందు వచ్చినప్పుడు ఎక్కువ క్వాంటిటీ చేయాలనుకున్నప్పుడు ఈ స్టవ్ అయితే చాలా ఉపయోగపడుతుంది. హాల్లో అయినా పెట్టి చేసేసేయచ్చు అందరము కలిసి. ఇప్పుడు నాటుకోడి కర్రీ కింద అయితే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సంగటిని అయితే ఒక ఫోర్ కానీ ఫైవ్ కానీ విజిల్స్ రానివ్వాలండి. చూడండి, ఈ విధంగా అయితే వచ్చింది. ఇప్పుడు ఒక రెండు పిరికెళ్ళు అలాగా రాగిపిండి వేసుకొని ఈ విధంగా సంగటిని అంతటిని కూడా సంగటి కట్టెతో గెలుక్కోవాలండి. ఇక్కడైతే చూడండి, మా పిల్లలు అయితే ప్లేట్స్ ఎన్ని ఉన్నాయా అని కౌంట్ చేస్తున్నారు. మేమైతే ఇక్కడ ఫిఫ్టీన్ మెంబర్స్ అయితే ఉన్నామండి. చూడండి ఎంత బాగా కౌంట్ చేసుకుంటున్నారో. ఇక్కడ ఈ విధంగా సంఘటన అయితే మా ఆంటీ ముద్దలు చేసి వేస్తుందండి. అందరము ఈ విధంగా ఒక చోటు ఉన్నప్పుడు సంగటి నాటుకోడి పులుసు తింటే చాలా బాగుంటుంది కదా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా ఒకరు సంగటి ముద్దలు చేస్తూ ఉంటే ఇంకొకరు ఇలాగా కూర వడ్డిస్తూ అందరము హ్యాపీగా అయితే తిన్నామండి. ఇంతకుముందు వీడియో అయితే ఊరికి వెళ్ళాము అనేసి పెట్టానండి. ఆ వీడియో కూడా కంప్లీట్గా అయితే చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.
నీళ్ళు తెచ్చినాడు. పొలం పోయి బాగా.
నాకు కూడా అట్లే ఉంది చేయాలని.
రెడీగా అమ్మాయినా బాగుంటారు.
డబ్బులు లేక ఇప్పుడు కూడా మనకు గతలేదే.
వాళ్ళు పిల్లలు పుడితే చూసుకుంటారు బాగా.
అది ఇచ్చినా దాంతో కొడుతున్నాడు, నాకేం లేదు.
నేను ముందు కూడా అంత
ఏయ్
కట్టలప్పుడు.
దీనిలో కూడా బాగుంది అన్నమాట.
ఏ ఆడికి పోతాం ఏమన్నా ఉంటాయి.